టాలీవుడ్లో హీరో రాజ్ తరుణ్ కేంద్రంగా సాగుతున్న ఇద్దరు యువతల వివాదం మరో కీలక మలుపు తిరిగింది. రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసిన లావణ్యపై మరో కేసు నమోదైంది. ఆమెపై హీరోయిన్ Malvi Malhotra ఫిర్యాదు చేశారు. తన సోదరుడికి లావణ్య మెసేజ్లు పంపిస్తోందని, తనపై తప్పుడు ప్రచారం చేస్తోందని Malvi Malhotra ఫిలింనగర్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఫిలింనగర్ పోలీసులు లావణ్యపై కేసు నమోదు చేశారు. హీరో రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి మీడియా ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే హీరోయిన్ Malvi Malhotra మాయలో పడి తనని దూరం పెట్టాడంటూ ఆమె సంచలన ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ని వదిలేయకపోతే మాల్వి, ఆమె సోదరుడు కలిసి తన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై స్పందించిన రాజ్ తరుణ్ ప్రతిగా లావణ్యపై కూడా కేసు పెట్టారు. గతంలో ఆమెతో ప్రేమలో ఉన్నమాట నిజమేనని అంగీకరించిన యంగ్ హీరో ఇప్పుడు ఆమె మస్తాన్ అనే వేరే వ్యక్తితో రిలేషన్లో ఉందన్నాడు. అయితే లావణ్యకు డ్రగ్స్ అలవాట్లు ఉన్నాయనే సంచలన ఆరోపణలు కూడా చేశాడు ఆయన. మరోవైపు తనపై లావణ్య అసత్య ఆరోపణలు చేస్తోందంటూ తిరగబడరా స్వామి హీరోయిన్ Malvi Malhotra పోలీసులను ఆశ్రయించింది. హీరో రాజ్ తరుణ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, గడిచిన 6 నెలలుగా ఆయనతో కనీసం మాట్లాడింది కూడా లేదంటోంది. ఇక రాజ్ తరుణ్తో కలిసి నటించిన ప్రతి హీరోయిన్ను లావణ్య ఇలాగే వేధిస్తోందని, అలాగే తనకు కూడా మెసేజ్లు కాల్స్ చేసి టార్చర్ చేస్తోందని మాల్వి ఆరోపించింది. తన కుటుంబం నుంచి ఎవరూ లావణ్యను బెదిరించడం లేదని, ఆమె తమను బ్లాక్మెయిల్ చేస్తోందని మాల్వి ఫిర్యాదులో పేర్కొన్నారు. తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్న లావణ్యపై కఠిన చర్యలు తీసుకోవాలని మాల్వి కోరింది. ఇదే విషయంపై ఇప్పుడు మరోసారి ఫిర్యాదు చేసింది తిరగబడరా స్వామి హీరోయిన్. తనని, తన తమ్ముడిని లావణ్య బెదిరింపులకు గురిచేస్తోందని ఫిర్యాదులో పేర్కొంది. ఆమె బెదిరింపులపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరింది. మొత్తానికి హీరో రాజ్ తరుణ్ అంశం గురించి మాత్రం ఇటు ఫిలిం నగర్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చ సాగుతోంది. ఇరువురు కూడా ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.